ఆంధ్రప్రదేశ్‌లో కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తోంది. ఈ క్రమంలో మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం అందించేందుకు ప్రభుత్వం కీలక అడుగులు వేసింది. ఈ పథకం అమలుపై సమగ్రమైన అధ్యయనం చేయడానికి కేబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. రాష్ట్ర రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి చైర్మన్గా, హోంశాఖ మంత్రి అనిత, మంత్రి గుమ్మిడి సంధ్యారాణి సభ్యులుగా గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ కమిటీని ఏర్పాటు చేశారు. ఇప్పటికే ఈ పథకం అమలవుతున్న రాష్ట్రాలను సందర్శించి అక్కడి అమలును పరిశీలించి అధ్యయనం చేసి నివేదిక ఇవ్వాలని ప్రభుత్వం ఈ కమిటీని ఆదేశించింది. మహిళల ఉచిత బస్సు ప్రయాణ పథకం కేరళ, తమిళనాడు, తెలంగాణ, ఢిల్లీ వంటి రాష్ట్రాల్లో విజయవంతంగా కొనసాగుతోంది. ప్రధానంగా ఈ కమిటీ పలు కీలక అంశాలపై అధ్యయనం చేసి నివేదిక ఇవ్వాల్సి ఉంటుంది. ఎంతమంది మహిళలు ఉచిత బస్సు సౌకర్య పథకాన్ని వినియోగించుకునే అవకాశం ఉంది? ప్రస్తుతం రాష్ట్రంలో సరాసరి ప్రయాణించే మహిళల సంఖ్య ఎంత? పథకం అమలైన తర్వాత ఇతర రాష్ట్రాల్లో పెరిగిన ఆక్యుపెన్సీ ఎంత? అందుకు అవసరమైన బస్సులు ఎన్ని? ఏ బస్సు సర్వీసులలో ఈ పథకాన్ని అమలు చేయాలి? కేవలం జిల్లాల వరకు మాత్రమే దీన్ని పరిమితం చేయాలా? లాంటి అనేక అంశాలపై ఈ కమిటీ అధ్యయనం చేయనుంది. కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ప్రకటించిన సూపర్ సిక్స్ పథకాల్లో ఉచిత బస్సు ప్రయాణం కూడా ఒకటి. ఇప్పటికే ఇందులో భాగంగా దీపం పథకాన్ని అమలు చేసింది. ఏడాదికి మూడు వంట గ్యాస్ సిలిండర్లను ఉచితంగా అందించే పథకానికి ఇటీవలే శ్రీకారం చుట్టింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. దీపావళి నుంచి ఈ పథకం అమల్లోకి వచ్చింది. ఇప్పుడు ఉచిత బస్సు పథకం ద్వారా మహిళలకు సౌకర్యవంతమైన ప్రయాణాన్ని అందించడమే ప్రధాన లక్ష్యంగా ఉంది. ఈ పథకం త్వరలో అమలులోకి రానుంది. ఇది మహిళలకు ప్రయాణంలో ఆర్థిక భారాన్ని తగ్గించడంలో తోడ్పడుతుందని ప్రభుత్వం భావిస్తోంది.